ఇక్కడ బిల్వమంగళ ఏం చెప్తున్నారంటే, అభ్యర్థ గేహం యువతి ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ దది నిర్మమాత గాయంత్రి గోప్యో సఖి సమేత గోవింద దామోదర మాధవేతి గోవింద
గోవింద దామోదర మాధవేతి.
మాధవేతి. చాలా ముఖ్యమైన, చాలా అద్భుతమైన శ్లోకం అన్నమాట ఇది. ఇక్కడ బిల్వ మంగళ ఏం చెప్తున్నారు? అభ్యర్థ, అభ్యర్థ గేహం. అభ్యర్థ అంటే ముందు దీని అర్థం ఏంటంటే శుభ్రం చేయుట అన్నమాట. అభ్యర్థ అంటే శుభ్రము చేయుట. ఏం శుభ్రం చేస్తుంది ఇక్కడ యశోద? తన ఇల్లుని శుభ్రం చేస్తుంది అంట. చూడండి, ఈరోజు ఏంటిది మనకి? కార్తీక పౌర్ణమి, తర్వాత తులసి శాలిగ్రామం యొక్క వివాహము. ఇది ఒక పండగ మనకి, ఫెస్టివల్, అవునా? మంచి సందర్భంగా కూడా ఈ శ్లోకం వచ్చింది మనకి ఈరోజు. <laughs> ఈరోజు ఒక మంచి పండగ, దామోదర నెల అంతిమ రోజు. సో మన వైష్ణవులకి మనకు ఒక పండగ లాంటిది ఇది కార్తీక పౌర్ణమి. తర్వాత కేదారేశ్వర వ్రతం కూడా చేస్తారు ఈరోజు, కార్తీక వ్రతం కూడాను చేసుకోవచ్చు మనం, వైష్ణవులు కూడా చేసుకోవచ్చు. శాస్త్ర పురాణాల్లో కూడా చెప్పడం జరిగింది, కేదారేశ్వర వ్రతము కార్తీక పురాణం అంటాం దాన్ని, చేసుకోవచ్చు. మరి పండగ చేసుకుంటే మరి ఇల్లు ఎలాగుంటది? ఇల్లు ఎలా చూస్తారు మీరు? ఇల్లుని ఎలా చేస్తారు? ఏదైనా మనకు పండగ వచ్చింది అనుకోండి, ఇల్లుని ఎలా ఉంచాలి?
కడిగి ముగ్గులు పెట్టి మామిడి తోరణాలు కట్టి.
ఇక్కడ మనం పండగకు మాత్రమే శుభ్రం చేస్తాము. కానీ ఇక్కడ యశోద బిల్వమంగళ ఠాకూర్ ఏం చెప్తున్నారు? అభ్యర్థ శుభ్రం చేస్తుందంట. పండగకే కాదు, ప్రతిరోజు కూడా శుభ్రం చేస్తుంది యశోద తన ఇంటిని. ఇక్కడ పాయింట్ అదనమాట. చూడండి, యశోద మాత తన ఇంటిని రోజు కూడా శుభ్రం చేస్తుందంట. అభ్యర్థ గేహం, గేహం అంటే ఇల్లు. దేన్ని శుభ్రం చేస్తున్నాను? గేహం, ఇల్లుని శుభ్రం చేస్తుంది. ఎందుకు రోజు ఇల్లుని శుభ్రం చేయాలి? మనం శరీరం రోజు శుభ్రం చేసుకుంటున్నామా? అవునా మాతాజీ? శరీరం శుభ్రం చేసుకుంటున్నామా?
శ్రీదేవి మాతాజీ, మాధవి మాతాజీ, రోజు స్నానపానంతో శరీరము శుభ్రం చేసుకో, స్నానంతోనే మురికిపోతుంది.
చేస్తాం ప్రభు. హరే కృష్ణ.
మరి హృదయంలో ఉన్న మలినము
శ్రవణంతో పోగొడుతున్నారు ప్రభు మీరు.
భగవన్ నామ స్మరణం చేయాలి.
శ్రవణ కీర్తనలతో పోగొట్టుకోవాలి. ఎందుకు? హృదయంలో ఎవరున్నారు? మన హృదయంలో ఎవరున్నారు?
భగవంతుడు, పరమాత్మ.
కృష్ణుడు ఉన్నాడు, భగవంతుడు, పరమాత్మ.
భగవంతుడు విరాజుడయ్యి ఉన్నాడు. అలాగే మన ఇల్లు కూడా ఒక మందిరమే. మన ఇల్లు కూడా ఒక మందిరమే. మరి అలాంటి ఇల్లు లాంటి మందిరము, మందిరం లాంటి ఇల్లు, మరి అలాంటి ఇంట్లోని మన భగవంతుడు మనకు ఇష్టమైన ప్రేమపూర్వకమైన మనకి ప్రీతి భగవంతుడు గౌరాంగ మహాప్రభు అయినా, చైతన్య మహాప్రభు అయినా, నిత్యానంద ప్రభు అయినా, రాధాకృష్ణులైనా, లేదంటే జగన్నాథ్ బలదేవ్ సుభద్రమయ్య అయినా ఇంట్లో ఉండాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలా లేదా చెప్పండి?
ఉండాలి ప్రభు.
హృదయంలో మురికి ఉన్న భగవంతుడు నిలవడు, ఇంటిలో మురికి ఉన్న భగవంతుడు నిలవడు. అందుకనే ఇక్కడ బిల్వ మంగళ ఠాకూరు ముఖ్యంగా మాతలకి, స్త్రీలకి ఇక్కడ ఒక ఉపదేశము చెప్పడం జరిగింది. అభ్యర్థ గేహం యువతి ప్రవృద్ధ. యువతి చూసారా, యువతి అన్నారు. ముఖ్యంగా యువతులు అంటే వయసున్న పిల్లల కానించి 16 సంవత్సరాల బాలిక నుంచి వివాహం అయిపోయి పెద్ద వయసు అయిన వాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా అభ్యర్థ గేహే, ఇల్లు శుభ్రంగా ఉంచాలి. ఇది ఒక గృహిణికి ధర్మము, గృహిణి ధర్మము, ఇంటి ఇల్లాలు కర్తవ్యము, ధర్మము, రెస్పాన్సిబిలిటీ. ఎందుకు? ఇంటి ఇల్లాలు స్త్రీ, ఇంటికి ఇల్లాలు స్త్రీయే, ఇంటికి యజమాని స్త్రీయే. పురుషుడు ఎప్పుడు అవడు, పురుషుడు ఎప్పుడు అవడు. ఇంటికి ఇల్లాలు గృహిణి, అందుకని ఆవిడ్ని గృహిణి అంటారన్నమాట. చాలా ఇంపార్టెంట్ చూడండి. ఏదో అనుకుంటున్నాం ముందు ప్రాక్టికల్ మన జీవితంలో, ఫిజికల్ గా మన జీవితంలో ఇలాంటివన్నీ తీసుకోవాలి. దీంట్లో మనకి చాలా బెనిఫిట్ ఉంటాయి. ఇల్లు శుభ్రంగా ఉంటే ఏ జీవ జంతువులు క్రిమి కీటకాలు రావు, ముందు నెంబర్ 1. ఒకవేళ శుభ్రం చేసుకోలేదు అనుకోండి, క్రిమి కీటకాలు వస్తాయి, బొద్దింకలు వస్తాయి, చిన్న చిన్న క్రిమి కీటకాలు వస్తవి. వస్తే మనం ఏం చేస్తాం? ఎక్కువగా మాతలు ఏం చేస్తారు? వెంటనే చీపురు గట్ట తిరిగేసి తమ అని దాన్ని చంపేస్తారు. హింస ప్రవృత్తి ఆగుతుంది. మనము ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే, మనం అంటే ముఖ్యంగా మాతలు, యువతులు శుభ్రంగా ఉంచుకుంటే హింస ప్రవృత్తి అనేది ఆగిద్ది, అక్కడ ధర్మం నిలబడుతుంది. అదే బొద్దింక వచ్చింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు? జెట్ స్ప్రే కొట్టడము, లేకపోతే ఈ రకరకాల స్ప్రేలు వచ్చాయి కదా, లక్ష్మణ్ రేఖ గీయడము, ఇవన్నీ చేస్తారనమాట. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది? అక్కడ హింస అయిపోతుంది. ఒక జీవి మీద హింస. మనం వైష్ణవులం అయ్యి ఉండి కూడా, ఒక స్త్రీ వైష్ణవి అయ్యుండి కూడా హింస ప్రవృత్తి చేస్తుంది. మరి అలాంటి దేనికి మనం వైష్ణవులు అనుకోవడము? దేనికి మనం అనుకోవడము? మహాప్రభు చెప్తున్నారు జీవే దయ అనేసి, జీవుల మీద దయ ఉండాలి. మనకి ఎంత తక్కువ ఉందో బొద్దింకి కూడా అంత ఎక్కువ ఉంది. బొద్దింకి రావడం మన ఇంటికి తప్పు కాదు, దానికి రప్పించేటట్టుగా మనం మన ఇల్లును అలాగా తయారు చేసాము, అది తప్పు మనది. అవునా కదా మాత? చెప్పండి పెద్దలు, మీరు అందరు స్త్రీలు, అవునా కదా?
అవును ప్రభు.
బొద్దింకి వచ్చింది, బొద్దింకి రావడం మన దాని తప్పు కాదు, అవునా కదా?
తప్పు అది.
దానికి రప్పించేలాగా మనము అశుచిగా చండాలంగా రైతు మార్కెట్లాగా తయారు చేసాం ఇల్లు ఒక గృహిణి. అలా శుభ్రంగా ఉంటే ఏ జీవ జంతువులు రావు, బొద్దింకలు రావు, ఏమీ రావు, ఏ క్రిమి కీటకాలు కూడా రావు. ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవాలంటారు. అందుకని అభ్యర్థ ముందు చెప్తున్నారు చూడండి, బిల్వమంగళ ఠాకూరు భావనే వేరే అన్నమాట. ఇది భక్తిలో ఒక అంగము, ఇది భక్తిలో ఒక అంగము, శ్రేష్టమైన భక్తి అంటే ఆడవాళ్ళకి ఇది శ్రేష్టమైన భక్తి, ఇల్లు శుభ్రం చేసుకోవడం. పండగలకు చేస్తాము ఓకే, మనం పండగలకే మాత్రమే దులుపుతాము పూజలు గట్టను, కానీ వారానికి ఒక రోజు 2 రోజులు చూసుకోవాలి పని కనీసం వారానికి ఒక రోజు, కనీసం వారానికి ఒక రోజు ఇల్లు శుభ్రం అనేది ఉండాలి. అభ్యర్థ గేహం. అలాంటి శుభ్రమైన ఇంట్లోనే లక్ష్మి ఉంటుంది, నారాయణుడు ఉంటాడు, నారాయణుడితో పాటు లక్ష్మి కూడా ఉంటుంది. చిన్నది ఇది, ఇల్లు చిన్నదైనా పర్వాలేదు, ప్రాబ్లం లేదు, కానీ ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఎన్ని ఎన్నో ఉదాహరణలు మనకి. అంబరీష్ మహారాజు తన చేతులతోనే తవై మన కృష్ణ పదార విందయో పాచాంచి వైకుంఠ గుణాన వర్ణనే కరో మందిర మార్జనాదయసు, తన మందిరాన్ని శుభ్రంగా ఉంచేవాడు, తన ఇల్లుని శుభ్రం ఉంచేవాడు, తన ఇల్లే మందిరం చేసుకున్నాడు. ఇల్లే మందిరము, మందిరం అనేది ప్రత్యేకంగా లేదు.
నిన్న కాక మొన్న చరిత్రలోని చైతన్య మహాప్రభు గుండీచం శుభ్రం చేసేవాడు అనమాట. ఎందుకు? జగన్నాథుడు రావాలి. శుభ్రంగా ఉంటే భగవంతుడు వస్తాడు. హృదయం శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి, గుర్తుంచుకోవాలి. లేకపోతే ఎవరు కూడా ఉండరు. చైతన్య మహాప్రభు అయినా, రాధాకృష్ణులైనా, జగన్నాథ్ బలదేవులైనా ఉండరు. వాళ్ళకి శుచి శుభ్రత అవసరం మనకు. అందుకనే బిల్వ మంగళుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అభ్యర్థ గేహం యువతి ప్రవృద్ధ. అభ్యర్థ గేహం, ఇల్లు చాలా శుభ్రంగా ఉంచాలి ముందు. ఇల్లు అనేది శుభ్రంగా ఉండాలి. తర్వాత యువతి ప్రవృద్ధం, ఇంటి ఇల్లాలు శుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఇంటి ఇల్లాలు శుభ్రంగా ఉండాలి. చక్కగా ఉన్నట్లోనే శుభ్రంగా రెడీ అయ్యి చక్కగా జడేసుకొని, జిత్తులు ఎరబోసుకొని ఉండకూడదు. చక్కగా తిలకం బొట్టు పెట్టుకొని, సింధూరం నుదుటిన ధరించి, మన సాంప్రదాయం యొక్క తిలకం ధరించుకొని, ఉన్న దాంతోనే వస్త్రాలు మంచివి, శుచి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఉండాలి. బిల్వమంగళ ఠాకూర్కి ఏం అవసరము ఇక్కడ ఈ విధంగా చెప్పడానికి చెప్పండి. ఇదే విషయం భాగవతంలో శుకదేవ గోస్వామి కూడా యశోదమాత యొక్క వస్త్రాలు కూడా చెప్పడం జరిగింది అన్నమాట. వస్త్రాల మహిమ ఉంటుంది మాతాజీ, వస్త్రాలకి కూడా మహిమ ఉంటుంది. మాసిపోయిన వస్త్రాలు, చినిగిపోయిన వస్త్రాలు ఇలాంటివి తమో రజోగుణానికి చెందినవి వస్త్రాలు. మన ప్రభావం పడుతుంది మన మనసు మీద. రోజు ఉతికిన వస్త్రాలు శుభ్రంగా ధరించి అది సత్వగుణానికి సూచన ఇస్తుందన్నమాట. అభ్యర్థ గేహం, ఇల్లు శుభ్రంగా ఉండాలి. యువతి ప్రవృద్ధం, ఇంటి ఇల్లాలు కూడా శుభ్రంగా ఉండాలంటారు. చూడండి ఇవన్నీ ఎంత చక్కగా చెప్తున్నారు. యువతి ప్రవృద్ధం. తర్వాత ఏం చెప్తున్నారు ఇక్కడ? అభ్యర్థ గేహం యువతి ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ దది నిర్మమంత. విదుర నీతి ఏం చెప్తుందంటే, విదురుల వారు శ్రీమద్ భారతంలోని మహాభారతంలోని విదురుల వారు నీతి చెప్తున్నారు అనమాట. ఒక గృహిణికి ఇంటి పట్ల ఆసక్తి ఉండాలి, ఒక పురుషుడికి భగవంతుడి పట్ల ఆసక్తి ఉండాలి. ఎంత పెద్ద విషయం చెప్తారు ఇక్కడ విదురుల వారు.
ఒక గృహిణికి ఇంటి పట్ల ఎక్కువ ఆసక్తి ఉండాలి. యశోదకు మించిన ఎవరు డివోటీ ఉన్నారు చెప్పండి? స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ యశోదకు మించిన ఎవరైనా డివోటీ ఉన్నారా? ఉన్నారా మీలోని ఎవరైనా యశోదకు మించిన
లేదు ప్రభు.
మరి అలాంటి డివోటీ కూడా, అలాంటి శుద్ధ భక్తురాలు కూడా, భగవంతుడి తల్లి అయ్యుండి కూడా ఈరోజు ఏం చేస్తుంది? అభ్యర్థ గేహం, తల ఇల్లును శుభ్రం చేస్తుంది. కానీ ఈ రోజు కొంతమంది స్త్రీలు ఇల్లు వాకులు ఎలా ఉంటే ఏమైంది, నేను మందిరానికి వెళ్ళాలని ముఖ్యంగా సేవల కోసం వెళ్తాను. అలాంటి సేవ భగవంతుడు స్వీకరించడు. అన్నీ కూడా భక్తి అంటే ఏంటి? ఇదే భక్తి. ఇల్లు వాకిలు విడిచిపెట్టి ఎక్కడ కూడా వెళ్ళకూడదు. శ్రీమద్ భాగవతం 7వ స్కందం 14వ అధ్యాయంలో నారద మహర్షి రాజసూయ యజ్ఞంలో ధర్మరాజు కూడా ఇదే, ఒక గృహిణికి ఇంటి పట్ల ఆకర్షణ ఉండాలి, ఇంట్లో ఉండి భక్తి చేయాలి. ఒక పురుషుడికి భగవంతుడి పట్ల ఆకర్షణ ఉండాలంట. ఇదే ఈ రోజు యశోద అదే చేస్తుంది అనమాట. ఎందుకు యశోద వదిలి, యశోద వాళ్ళ కులదైవం నారాయణుడు, మందిరంకి వెళ్ళిపోవచ్చు, నారాయణ మందిరంకి లక్ష్మీనారాయణ పూజ చేయవచ్చు. కానీ అలా చేయట్లే. అభ్యర్థ గేహం, ఇల్లు శుభ్రం చేస్తుంది. యువతి ప్రభుత్వం, ఆమె శుభ్రంగా ఉంది, రోజు కూడా చక్కగా అలంకరించుకొని. తర్వాత ఏం చేస్తుంది యశోద? హృదయం ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ. ఆమె శుభ్రంగా ఉంది, ఇల్లు శుభ్రంగా ఉంచింది. తర్వాత ఇక్కడ ఏం చెప్తున్నారు బిల్వమంగళుడు? ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ. యశోద హృదయంలో ప్రేమ పొంగిందంట. స్వాభావికంగా ప్రేమ అనేది ఉత్పొంగిందంట. సముద్రం ఎలాగైతే పొంగిద్దో అలాగా తన హృదయంలోని ప్రేమ పొంగిందంట. యశోద శరీరంతో శుభ్రం చేస్తుంది ఇల్లు, లోపల నుంచి కృష్ణకి సర్వీస్ చేస్తున్నట్టుగా ప్రేమ, కృష్ణ కోసమే నేను కృష్ణ కోసమే ఇదంతా. ఎందుకు? నా ఇల్లు ఒక మందిరం లాంటిది. ఎలాంటి ఇల్లు శుభ్రంగా ఉంటే భగవంతుడు ఉంటాడు. మరి భగవంతుడు ఉండాలంటే నేను ఇవన్నీ సర్వీస్ చేయాలి ఇంట్లో. చూడండి, ఒక స్త్రీలకి ఎంత మంచి శిక్షణ ఇస్తున్నాడో బిల్వ మంగళుడు ఈ శ్లోకంలోనే. ఒక స్త్రీలకి ఎంత మంచి శిక్షణ ఇస్తున్నాడో చూడండి బిల్వ మంగళుడు. అందుకని ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ, యశోద హృదయంలో ప్రేమ పొంగిందంట. యశోద శరీరంతో శుభ్రం చేస్తుంది, లోపల నుంచి కృష్ణ ప్రేమ పొంగింది. ఇది శుద్ధ భక్తి బిల్వ మంగళుడు చెప్తున్నాడు. ఇదే విషయం భాగవతంలో శుకదేవ్ గోస్వామి కూడా చెప్తున్నాడు. ఇదే శుద్ధ భక్తి. ఒక గృహిణికి దీనికి మించిన సర్వీస్ లేదు, శుద్ధ భక్తి.
మందిరానికి వెళ్ళొద్దని బిల్వమంగళ ఠాకూర్ ఖండించట్లే, వెళ్ళాలి. కానీ ఎప్పుడు వెళ్ళాలో, ఎప్పుడు వెళ్ళకూడదో, ఎప్పుడు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలో, ఎలాంటి టైంలో, ఇవన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ నీతి, ఇవన్నీ. ఇది శుద్ధ భక్తి అని చెప్తున్నాను అనమాట. ఈ ప్రేమ పెరగాలంటే ఏం చేయాలి ఇక్కడ చెప్తున్నారు అనమాట. భక్తి అనేది సముద్రం లాంటిది. అందుకనే కదా ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ. యశోద హృదయంలో ఉత్పొంగిందంట ప్రేమ, కృష్ణ పట్ల ప్రేమ ఉత్పొంగింది. సముద్రం ఎలాగైతే ఒక్కసారి పైకి లేస్తుంది, పొంగిద్దో, ఆ విధంగా పొంగిద్ది. మరి భక్తి ఉంది ఆవిడ హృదయంలో, అందుకనే పొంగింది అనమాట. భక్తి సముద్రం లాంటిది. సముద్రంలో అలలు వస్తాయి, ఎక్కువ తక్కువ ఇలాగా అవుతూ ఉంటవి. ఒక్కోసారి ఎక్కువ అలలు వస్తూ ఉంటాయి, ఒక్కోసారి చిన్న అలలు వస్తాయి. దానికి కారణం ఏంటి శాస్త్రం చెప్తుంది అనమాట. దానికి కారణము చంద్రుడు. దానికి కారణం చంద్రుడు. చంద్రుడు చూసి సముద్రం ఉత్పొంగిద్దంట. మరి చంద్రుడు దేనికి ప్రతినిధి? మనసో జాత, మనసుకి ప్రతిరూపము చంద్రుడు, మనసుకి దేవత చంద్రుడు. మన మనసులో భగవత్ స్మరణ చేస్తే మన మనసులో ఉన్న భక్తి అనే సముద్రము పొంగిద్ది. ఇక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ యశోద హృదయంలో కూడా అలాగే. బయటికి చూస్తే క్రియాకర్మలు బాహిరంగంగా ఉన్నవి. యశోద క్రియాకర్మలు బాహిరంగ క్రియాకర్మలు అన్నమాట. ఇల్లు శుభ్రం చేయడము, బూజులు తొలపడం, ఇది బాహిరంగ కర్మలు. కానీ ఆంతరంగికంగా భగవంతుడి పట్ల కర్మ చేసేస్తుంది, భగవంతుడి పట్ల సేవ అయిపోతుంది. అందుకనే భక్తి ఉత్పొంగిందంట సముద్రంలాగా. ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ. చూడండి ఎంతవరకు తీసుకొని వెళ్ళిపోయాడు బిల్వమంగళుడు, ఎంత ఉన్నత స్థానంలోకి తీసుకొని వెళ్ళాడు ఈ శ్లోకంలో. ఇదే మనం చెయ్యాలి. మనం వ్యాపారం చేయినా లోపల మాత్రము కృష్ణ స్మరణ చెయ్యాలి. ఇంట్లో ఉన్న బూజులు దులుపుకున్న భగవత్ స్మరణ. సో ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచాలి. ఇది ఆడవాళ్ళకి కనీస ధర్మం అని ఇక్కడ చెప్తున్నారు. సో ఈ విధంగా తన మనసులో ప్రవృద్ధ ప్రేమ ప్రవాహ, ప్రేమ యొక్క ప్రవాహం పొంగిందంట. పొంగి ఏం చేస్తుంది? దది నిర్మమంత పెరుగు చిలుకుతుందంట. రాత్రి తోడు పెట్టిన పాలు తెల్లవారికి గడ్డ పెరుగైంది. ఆ గడ్డ పెరుగులో కవ్వం పెట్టింది. దది నిర్మంత పెరుగు చిలుకుతుంది. పెరుగు చిలుకుతూ చిలుకుతూ ఏం చేసింది? గాయత్రి గోప్యద గానం చేసిందంట యశోద. గానం ఒంటరిగా చేసిందా? సఖీ సమేత, తన సఖీలతోనే, తన తోటి స్నేహితురాలతోనే యశోద గోపికలతో కూడి గానం చేసింది. ఏమని గానం చేసింది? పాడండి. గోవింద దామోదర మాధవేతి. పాడండి అందరూ. గోవింద దామోదర మాధవేతి గాయత్రి గోప్య సఖి సమేత గోవింద దామోదర మాధవేతి గోవింద
దామోదర మాధవే
మాధవేతి.
సో ఈ విధంగా పెరుగు చిలుకుతూ చిలుకుతూ గోవింద దామోదర మాధవ ఇతి ఈ విధంగా పాడుతూ ఆమె యొక్క ఇంటి పనులు చేసుకుంటుంది. ఇది ఒక గృహిణికి ధర్మం అన్నమాట. ఒక ఇంటికి ఇల్లాలు గృహం పట్ల ఆసక్తి ఉండాలి, పురుషుడికి భగవంతుడి పట్ల ఆసక్తి ఉండాలి. ఓకే, ఇక 19వ శ్లోకానికి వెళ్దాం మనము. 19వ శ్లోకంలో బిల్వమంగళుడు ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. క్వచిత్ ప్రభాతే దది పూర్ణ పాత్రే నిక్షిప్య మంతం యువతి ముకుందం ఆలోక్య గానం వివిధం కరోతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి.
మాధవేటి గోవింద దామోదర మాధవేటి.
ఇక్కడ బిల్వమంగళ ఠాకూర్ చెప్తున్నాడు అనమాట. ఏమని? క్వచిత్ ప్రభాతే, క్వచిత్ అంటే ఒకానొక సమయం నాడు, వన్స్ అపాన్ అ టైం, ఒకానొక సమయంన, ఒకానొక సమయంన, క్వచిత్ ఒకానొక సమయంన, ఒకానొక రోజు, ఏ సమయము? ప్రభాతే. ప్రభాతే అంటే ప్రాతకాలం అన్నమాట. బ్రహ్మ ముహూర్తంలో ప్రాతకాలంలో దది పూర్ణ పాత్రే, పెరుగుతో నిండి ఉన్న పాత్ర, మంతనం పాత్రలో కవ్వం ఉంది. ఆ కవ్వంలో చిలుకుతూ కవ్వంతో చిలుకుతూ చిలుకుతూ నిక్షిప్యం దాంట్లో పెట్టేసింది అనమాట. కవ్వంతో కుండలో కవ్వం ఉంది, కవ్వం చిలుకుతూ చిలుకుతూ పాత్రలో పెట్టేసింది. మంతనం దాంట్లో విడిచిపెట్టేసింది అనమాట యశోద. యువతి ఇక్కడ అందుకని చెప్తున్నారు యువతి ఎవరంటే యశోద. తర్వాత ఏం చెప్తున్నారు? ముకుందం ఆలోక్య. ఒకానొక సమయంలోని బ్రహ్మ ముహూర్తాన్న ప్రాతకాలంలో లేచి యశోద చక్కగా స్నానపానం చేసి దది పూర్ణ పాత్రే పెరుగుతో నిండి ఉన్న పాత్ర దగ్గరికి వెళ్ళి మంథానం, దాంట్లో మంథానం అంటే కవ్వం ఉందన్నమాట. పాత్రలో కవ్వం ఉంది, కవ్వంతో చిలుకుతూ చిలుకుతూ విడిచిపెట్టేసింది, మంథానం వదిలేసింది అనమాట. ఎవరు? యశోద. వదిలేసి ఏం చేస్తుంది? వదిలేసి బయటకు వస్తుంది అనమాట. ఆ యొక్క పాత్ర నుంచి బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఏం చేస్తుంది ఇక్కడ? ముకుందం ఆలోక్య. యశోద ముకుందుని చూసిందంట. యశోద ఎవరిని చూసింది చెప్పండి? ఎవరిని చూసింది?
ముకుందుణ్ణి.
ముకుందుని చూసింది. అక్కడ కృష్ణ అనొచ్చు, రామ అనొచ్చు, గోవింద అనొచ్చు. ముకుంద అని ఎందుకు అన్నారు ఇక్కడ? ఎందుకంటే ముక్తినిచ్చేవాడు. ముకుందుడు అంటే ముక్తినిచ్చేవారు. దేవతలు స్వర్గాన్ని ఇవ్వగలరు మనకి, పితృదేవతలు పితృలోకాన్ని ఇవ్వగలరు మనకి, వాళ్ళు ముక్తిని ఇవ్వలేరు. ముక్తినిచ్చేది ముకుందుడు కాబట్టి అందుకే ఇక్కడ బిల్వమంగళ ఠాకూరు చెప్తున్నారు అనమాట. ముకుందం ఆలోక్య, ఆలోక్య అంటే ముకుందుని యశోద చూసిందనమాట. ఆ సమయంలో కృష్ణుడు ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. ఇందాక చెప్పాను కదా, ఇది నిద్రపోతున్న లీల అనమాట. బిల్వమంగళ ఠాకూర్కి స్మరణ వచ్చింది, వెంటనే రాశాడు. ఇక్కడ వెంటనే రాయడం జరిగింది. తాళపత్రాల మీద ఈ శ్లోకం లిఖిబద్ధం చేయిస్తారు. కృష్ణుడు నిద్రపోతున్న లీల కూడా ఒకటి స్మరణ చేద్దామనేసి వెంటనే తాళపత్రాల మీద టపీ టపీమని రాయిస్తారనమాట. ముకుందం ఆలోక్య, యశోద ముకుందం చూసింది. ఆ సమయంలో కృష్ణుడు నిద్రపోతున్నాడు అనమాట. మాధవి మాతాజీ, మీ మనవడు కూడా నిద్రపోతున్నాడు కదా, చూడండి ఇదే స్టైల్ మీది కూడాను. నిద్రపోతున్న మనవణ్ణి మీరు ఏ విధంగా చేయాలి? ఇక్కడ బిల్వమంగళ ఠాకూర్ యశోద ఏం చేసిందో అదే చేయండి మీరు కూడా. ఎవరైనా తల్లులు కానీ అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ ఈ విధంగా చేయాలి. ముకుందం ఆలోక్య, యశోద ముకుందం చూసింది. ఆ సమయంలో కృష్ణుడు నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న చూసి యశోద ఏమైంది? ఆనందంతో చిన్మయతం అయిపోయింది అనమాట. ఆనందంతో నాట్యం చేస్తుంది. ఆహా, నా కన్నయ్య నిద్రపోతున్నాడు, ఎంత అందంగా ఉన్నాడు. మన పిల్లల్ని చూసి మనం మురిచిపోతాం, మన మనవడిని చూసి, మన మనవరాలు చూసి, లేకపోతే మన పిల్లలు చూసి. కానీ మన మనవరాల్లో కృష్ణ భావనలు చూడాలి. ఓకే, మనకు మనవడు మనవరాలు కొడుకు కూతురు ఉంటారు, ఉయ్యల్లో పడుకుంటారు, నిద్రపోతారు. కానీ ఆ నిద్రపోతున్న శిశువుని మన సంబంధంతో కాదు, కృష్ణ పడుకున్నాడు, రాధా పడుకుంది అనే భావనతో మనం ఫీల్ అవ్వాలి. ఆ భావన మనలో రావాలన్నమాట. ఆ భావన మనలోకి రావాలి. ఇది నేను కాదు, ఓపట్లేదు, నా మనవడికి మనవరాలకి నిద్రపోతున్న నా మనవడు మనవరాలు కూతురు కొడుకు ఉయ్యాల్లో కృష్ణుడు ఉన్నాడు లేదా రాధ ఉంది, వాళ్ళకి నేను ఊపుతున్నాను అని ఉదండతోని తన్మయత్వంతోని గెంతులెయ్యాలి. ఇక్కడ యశోద అదే చేసిందంట. ముకుంద మాలోక్య, ఎప్పుడైతే నిద్రపోతున్న కృష్ణుని చూసిందో యశోద ఆనందంతో పారస్యురాలు అయిపోయిందనమాట. పారస్యం అయిపోయిందనమాట. అయిపోయి ఏం చేసింది? గానం చేసింది అనమాట. ఆలోక్య గానం వివిధం కరోతి. చూడండి అద్భుతంగా బిల్వమంగళుడే. ఇక సంస్కృతి విద్వాంసుడు ఆయన, ఆయనకి ఇంకా ఆయనకి జవాబు ఇచ్చే వాళ్ళే లేరు బిల్వమంగళుడికి. బిల్వమంగళుడి శ్లోకానికి సమాధానం ఇచ్చే వాళ్ళే ఈ ప్రపంచంలో పుట్టలేదంట, ఎవరు పుట్టలేదు. వెంటనే ఏం చెప్తున్నారు ఇక్కడ? నిక్షిప్యం పంతం యువతి ముకుందం. యువతి అంటే యశోద వెళ్ళిందంట ముకుందుని దర్శనం చేసుకోవడానికి. ముకుందుని దర్శనం చేసుకోవడానికి వెళ్తే పడుకుని ఉన్నాడు చిన్నకృష్ణుడు. ఆలోక్యం గమనించింది, చూసింది, గమనించింది, చూసింది. గమనించగానే ఉదండంతోని పారవస్యంతోని ఆలోక్య గానం వివిధం కరోతి. గెంతుతూ గెంతుతూ గానం చేసిందంట. ఏమని గానం చేసింది పాడండి. గోవింద దామోదర మాధవేతి. పాడండి మాధవి మాతాజీ, మీ
గోవింద దామోదర మాధవేతి.
గోవింద
దామోదర మాధవేతి.
ఆలోక్య గానం వివిధం కరోతి గోవింద దామోదర
మాధవేతి.
గోవింద
దామోదర మాధవేతి.
సో ఈ విధంగా మన పిల్లల ఉయ్యాట్లు ఉంటే వాళ్ళని ఏ విధంగా భావించాలి? కృష్ణయ్య నా ఉయ్యాట్లో పడుకున్నారు, రాధమ్మే ఉయ్యాట్లో నిద్రపోతుంది అని భావించి గోవింద దామోదర మాధవని ఉయ్యాలు ఊపుతూ ఉండాలి. ఇక్కడ యశోదమ్మ కూడా అదే చేసింది. ఇది ఒక భక్తి, ఇదే శుద్ధ భక్తి. బిల్వ మంగళ ఠాకూర్ మనకు నేర్పుతున్నాడు అనమాట. చూడండి, ప్రతిదీ కూడా కృష్ణుని సెంట్రల్ పాయింట్ పెట్టి ఏదైతే క్రియాకర్మ చేస్తామో దీనికి మించిన శుద్ధ భక్తి లేదు. ఇది ఓకే. సో బిల్వ మంగళ ఠాకూర్ మన అందరికి కూడా ఒక మంచి ఉపదేశం ఇస్తున్నాడు అనమాట. ఒక పురుషుడికి కానీ, ఒక స్త్రీకి కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ అన్ని భక్తి భక్తి అంటే ఏంటి కాదు, ఇదే భక్తి. ఇల్లు వాకులు వదిలి వెళ్ళిపోవడం కాదు. Okay, so thank you so much. మీరందరూ కూడా ఎంతో భక్తి భావంతోనే ఈ బిల్వ మంగళుడి యొక్క రచన మీరందరూ భక్తి శ్రద్ధలతోని మీరందరూ కూడా వింటున్నారు.